హాయ్ అండి అందరికీ, welcome to Anitha officials. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? I hope అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మీరు బాగుండాలని నేను ఎంతగా కోరుకుంటున్నా, మా బుడ్డోడు కూడా అంతే బాగా కోరుకుంటున్నాడు. ఏంటి అనిత ఒక పిలక పోయింది అంటున్నారా? ఇప్పుడే పడుకొని లేచాడండి, అందుకోసమని ఒక పిలక పోయిందన్నమాట. ఓకేనా? ఇంకేంటంటే నేనైతే కొన్ని కొన్ని అయితే ఉంటాయి కదా, కొన్ని కొన్ని జ్యువెలరీస్ అలా ఒక బాక్స్కి అయితే తీసుకున్నాను. అవి మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది ఎందుకో. మళ్ళీ మళ్ళీ ఇవి కూడా షేర్ చేసుకుంటారు అనుకోకండి. జస్ట్ నేను ఏంటంటే అక్కడ రిసెప్షన్కి వేసుకోవడానికి నా దగ్గర సెట్ సెట్ అలాంటివి ఏం తీసుకోను అనమాట. నేను పూసలు వల్ల అంటే గో మామూలు రోల్డ్ గోల్డ్వే ఎక్కువ సెట్ లాగా తీసుకోను అనమాట. నాకు ఎందుకో నచ్చదు అనమాట. ఎక్కువ హెవీ జ్యువెలరీ కూడా నేను వేసుకోను అనమాట. అందుకోసం ఏమన్నా అందుకోసమని మీడియం జ్యువెలరీ అంటే తెలుసు కదా. ఇంకా నేను ఆల్రెడీ ఒకసారి ఇలా పెట్టుకొని చూస్తా. నా దగ్గర ఉండే జ్యువెలరీతోనే నేను కొంచెంగా నాకు నచ్చేటట్లుగా మా అమ్మాయికి ఒకటి, మా అమ్మాయికి ఒక చిన్నకి బుట్టాలు ఉన్నాయి, దానికి సరిపోయేటట్లుగా ఒక ఫ్రాక్లో వేయడానికి సింపుల్ ఒక హారము, బ్యాంగిల్స్ తీసుకున్న తనకి. జస్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత బ్యాంగిల్స్ కూడా తీసుకోవాలి. ఇక్కడ ఐబ్రోస్ చేయించుకుందామా అనుకున్నా, కానీ పండక్కి ఎలానో ఐబ్రోస్ అవసరం లేదనమాట. ఎందుకంటే ఇంకా మా న్యాచురల్ బ్యూటీగా, సారీ అలానే కాదు, మనం న్యాచురల్గా ఉంటాం కదా, అందుకు ఇంకా ఎందుకు ఇంకా ఐబ్రోస్ కట్టరా అని. నెక్స్ట్ మ్యారేజ్ వెళ్తే ఇంకా మ్యారేజ్కి వెళ్ళే ఇంకా టూ డేస్ ముందు అక్కడే ఊరి దగ్గర పావుగడ ఆ పక్కన నింగన్పల్లి అని ఉంది, అంటే కన్నడలో నింగల్లి అని వస్తుంది. అక్కడైతే ఇంకా వెళ్ళిన తర్వాత నేను ఐబ్రోస్ చేయించుకుందామని అనుకుంటున్నాను. జస్ట్ ఇప్పుడైతే జ్యువెలరీ అలానే కొన్ని కొన్ని డ్రెస్సెస్ అయితే తీసాను. ఆ డ్రెస్సెస్ కూడా చూపిస్తాను మీకు. I mean అవంటే కట్ చేయాలన్నమాట. ఇప్పుడు చూపిస్తా ఎంత లెంత్గా ఉన్నాయన్నమాట డ్రెస్సెస్. మీరు ఏదైనా డ్రెస్సెస్ తీసుకుంటే ఎక్కువ లాంగ్ ఉండేటి వేసుకోకుండా కట్ చేసుకొని లెంత్ తక్కువ అయ్యేటట్లు వేసుకోండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా నేను కొన్ని కొన్ని బట్టలు అన్నీ మొత్తం తీసి పెట్టాను, కానీ అవి ఏమి ఇప్పుడు అన్నీ చూపిస్తారా ఇంకా అని షాక్ అవ్వకండి, అన్నీ ఏం చూపించాను. త్రీ డ్రెస్సెస్ మాత్రం అవి. నేను జ్యువెలరీ కొన్ని బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. మొత్తం ఏమేమి తీసుకుంటున్నా అవి మాత్రం చూపిస్తా. ఇంకా హడావిడిగా బ్యాగ్ ప్యాకింగ్ చేసుకోవడం కూడా చూపించకపోవచ్చు, ఎందుకంటే ఇంకా మా తమ్ముడు రెడీ అంటే నేను కూడా రెడీ అనమాట. ఇంకా త్వర త్వరగా బట్టలన్నీ బ్యాగ్ పైన ఉంది మొత్తం దించేసి ఇంకా బట్టలన్నీ పెట్టేసుకోవాలి. ఇంకా ఏంటి స్టిచ్చింగ్ చేస్తూనే ఉన్నావా అనిత త్రీ డేస్ ఇంకా అని చెప్పొచ్చు, కానీ స్టిచ్చింగ్ వీడియో రేపు పోస్ట్ చేస్తానండి. ఎందుకంటే ఈ రోజే నేను కుట్టాలి కాబట్టి. ఇంకా స్టిచ్చింగ్ సపరేట్ వీడియో సపరేట్ పెడితే బాగుండదు కాబట్టి నేను స్టిచ్చింగ్ అలానే కటింగ్ రెండు వీడియో రేపు పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా. జస్ట్ ఈరోజు అయితే కొన్ని కొన్ని తీసి పెట్టాను, డ్రెస్సెస్ కానీ టాప్స్ కానీ లెగ్గిన్స్ కానీ అవన్నీ తీసి పెట్టాను అనమాట. నేను కట్ చేసే టాపులు మీకు చూపిస్తా. అలానే నేను జ్యువెలరీ ఏమేమి తీసుకున్నా జస్ట్ అక్కడికి వెళ్ళడానికి వేసుకోవడానికి మాత్రమే. అంటే నైట్ మామూలుగా రోల్డ్ గోల్డ్ వేసుకుందాము, చిన్నది ఏదన్నా ఒకటి సింపుల్గా ఉండేటట్లుగా. ఒక హెవీ సెట్ శారీ అంటే కుందన్ శారీ అయితే వేసుకుందాము, అందులో జస్ట్ ఒక స్మాల్ శారీ అయితే బాగుంటుంది అనుకుంటున్నా. ఇంకా వచ్చేసరికి మార్నింగ్ ఉంటుంది కదా, అంటే ఇంకా మార్నింగ్ అన్నీ దిగేసుకోవడం అనమాట. అంటే రోల్డ్ గోల్డ్ అని ఏం కాదు, మామూలు గోల్డ్ ఉంటుంది కదా అలా వేసేసుకుంటాను. నైట్ మాత్రం ఇంకా నైట్ టైమ్స్ ఎందుకు అందరూ రోల్డ్ గోల్డ్ వేసుకుంటారు అనమాట. నైట్ టైమ్స్ ఎక్కువ డిజైనింగ్ ఉంటుంది కదా, డ్యాన్స్ ప్రోగ్రామ్ అలా ఏమన్నా ఉంటుందేమో నాకు కూడా తెలియదు, I mean చెప్తున్నాను అనమాట. ఉంటే కంపల్సరీగా మీతో కూడా షేర్ చేసుకుంటారు కదా, వీడియో మొత్తం పెడుతుంటా. అయితే ఎవరిని చూపించకపోయినా నేను వీడియోస్లో, పెళ్లి వీడియోస్లో నన్ను నేనుగా అయితే చూపించుకుంటాను, ఓకేనా. కొంతమందికి ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి ఇష్టం లేచిపో లేకపోవచ్చు. అందరినీ నా ఛానల్లో తెచ్చిపెట్టి మళ్ళీ మేమందరూ వచ్చి మీ దాంట్లోకి అవసరమా మమ్మల్ని ఎందుకు తీసావు అని ఎవరు మాట రాకూడదు అనమాట. ఎవరన్నా అలా అంటే నాకు చాలా ఏడుపు వచ్చేస్తుంది అనమాట. అందుకోసం ఎవరిని తీయడానికి ప్రయత్నించాను నేను. కానీ I mean మా అమ్మ మా నాన్నని కూడా తీయడానికి ప్రయత్నించాను, ఎందుకంటే వాళ్ళకు కూడా ఇష్టం ఉండదు కాబట్టి. ఎవరున్నా లేకపోయినా నా ఛానల్ కాబట్టి ఇది నేనే ముందుకు తీసుకెళ్ళాలి. ఎవరు తీసుకెళ్ళినా ఎవరు తీసుకోపోయినా నేనే నా ఛానల్ని భద్రంగా చూసుకోవాలి కాబట్టి చెప్తున్నాను తప్పకుండా, ఓకేనా. రిసెప్షన్కి వెళ్ళినా పండగకు వెళ్ళినా ఏది వెళ్ళినా నేనే ఉంటాను కాబట్టి నా వీడియోస్లో అంటే ఇలానే ఉంటాను కదా, ఎప్పుడే చేంజ్ అవుతుంటాయి కదా. పండగ రోజు కూడా స్పెషల్గా రెడీ అవ్వచ్చు, అలా ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను మా ఊరికి పండగకు వెళ్తున్నా కాబట్టి ఏమేమి తీసుకెళ్తున్నా, అక్కడైతే కొంచెం కొంచెం షూట్ అలా చేసుకుందాం అనుకుంటున్నాము. ఏంటి షూట్ అంటే నేను మా అక్క ఇంకా హెయిర్ స్టైల్ డిజైన్ డిజైన్ చేసేసుకోవడము, మంచి డిజైన్ డిజైన్ శారీస్ కట్టుకోవడము, డ్రెస్సెస్ వేసుకోవడం. అంటే మా పొలం అంటే మామిడి చెట్లు, చెనక్కాయ, మొత్తం గ్రీనరీలా ఉంటుంది అనమాట. చూస్తారు కదా మీరే ముందు ముందే, ఓకేనా. నిజంగా ఎంత బాగుంటుంది అంటే నేను మాటలో చెప్పలేను, ఎంత బాగుంటుంది అంటే ఫుల్ గ్రీన్ ఉంటుంది అనమాట. మా అక్కను కూడా చూపిస్తా, ఆల్రెడీ నేను షార్ట్లో పోస్ట్ చేసాను మా అక్క వీడియో, కానీ కొంతమందికి తెలియదు కదా, ఇప్పుడిప్పుడే కదా నేను కూడా మీకు పరిచయం అవుతున్నా అందుకోసమని, ఓకేనా. ఇంక లేట్ చేయకుండా నేను ఏవేవి తీసుకున్నా చూపిస్తాను, ఓకేనా. ఒక స్మాల్ బాక్స్ అయితే తీసేసుకున్నా, అందులో నా జ్యువెలరీ వరకు పెట్టుకున్నాను, ఓకేనా. చూస్తున్నారు కదా ఇప్పుడు ఈ డ్రెస్ చూసారా ఎలా ఉందో, మా అమ్మ నా కోసం తీసిచ్చిన డ్రెస్ అనమాట ఇది. ఆల్రెడీ కొన్ని కొన్ని వీడియోస్లో వేసుకున్నా, కానీ ఫుల్ డ్రెస్ అయితే లేదు కాబట్టి హాఫ్ హాఫ్ డ్రెస్సే కాబట్టి ఇదైతే చూపిస్తాను. ఇది లాంగ్ ఉంది కానీ ఓనేనా ఓ ఇక్కడ కట్స్ అయితే I mean open అనేది ఉంటుంది కదా, ఓపెన్ అనేది ఉందన్నమాట ఇక్కడ. నేనేం చేయాలనుకుంటున్నానంటే ఎక్కువ లాంగ్ ఉందన్నమాట ఇది. చూసారా ఎంత లాంగ్ ఉందో, అందుకని ఇక్కడ దాకా కొంచెం కట్ చేసేసి ఈ పట్టిని తీసేసి పైకి వేద్దాం అనుకుంటున్నా. అప్పుడు నార్మల్గా ఉంటుంది, లెగ్గిన్ వేసుకున్నా నాకు మామూలు కంఫర్ట్గా ఉంటుంది అనమాట. కట్స్ ఉండి టాప్లా అయిపోతుంది, గోల్ కూడా ఎక్కువే ఉంటుంది అనమాట. చూడండి ఎంత గోల్ వచ్చిందో, అలా అంబ్రెల్లా డ్రెస్లా ఉంటుంది అనమాట. ఓకేనా, ఇది ఒక డ్రెస్. ఓ నేనా ఓ ఎందుకు ఎందుకు చెప్పు నాన్న. ఓమా మా వాడట్లే దీన్ని కూడా అప్పుడే కట్ చేద్దామని ఉల్టా అని చేసేసాను అనమాట. కానీ తప్పదుగా మీకోసం మళ్ళీ రీఓపెన్ చేస్తున్నాను అనమాట ఈ డ్రెస్ని. ఇది కూడా same as it is dress అనమాట. నా ఇద్దో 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 వానా చూసారా, నన్ను అసలు వీడియో చేసుకోవడానికే వదలడనమాట మా బాబు. అలా ఉంటుంది అనమాట మా బాబుతో. చూడండి లేచి కూర్చోంటే సరిపోయాడు. ఇది కూడా సేమ్ డ్రెస్ అండి. అంటే అది జస్ట్ ప్రింటెడ్ అనేది వచ్చిందనమాట దానికి, బ్లాక్ డ్రెస్ మొత్తము. చూడండి దానికి దీనికి డిఫరెన్స్. ఈ ప్రింటెడ్ ఎక్కువ రోజులు ఉండదన్నమాట, మనం యూజ్ చేస్తూ బ్రష్ చేస్తే వెళ్ళిపోతుంది అనమాట. జస్ట్ ఈ డ్రెస్ అలా కాదు కాదనమాట, ఇది పర్మనెంట్గా ఉండిపోతుంది అనమాట. ఎంబ్రా దీని మీద ప్రింటింగ్ అలా వేసారనమాట, అలానే ఉండిపోతుంది, లైఫ్ వస్తుంది అనమాట ఈ ప్రింటింగ్. వర్క్ అయితే ఈ విధంగా చాలా బాగా వచ్చింది. ఈ డ్రెస్ వచ్చేసి నాకు నా నా ఫ్రెండ్ ప్రజెంట్ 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 చేసిందనమాట. అయితే I mean నా ఫ్రెండ్ తీసిచ్చిందనమాట. టాప్ అయితే నాకు గిఫ్ట్గా అయితే ఇచ్చిందనమాట. చాలా బాగుంది. ఇది కూడా అంతే, సైడ్ ఓపెన్ కట్ ఉంటుంది అనమాట. అయితే దీనికి బార్డర్ అలా ఏం రాలేదు కాబట్టి కింద ఈజీగా నాకు ఎక్కువ కష్టం అనిపించదు. ఈ బ్లాక్ డ్రెస్కి అయితే బార్డర్ తీయాలి వేయాలి అన్నట్లు ఉంటుంది. జస్ట్ దీనికైతే బార్డర్ అవసరం లేదు. ఇంక మా వాయనతో ఇలానే అవుతుంటుంది అనమాట నాకు. జస్ట్ దీనికి నాకు ఎంత కావాలో అంత పెట్టేసుకొని కింద కొంచెం కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అంటే ఎక్కువ లాంగ్ ఉందనమాట, ఇలా పట్టుకుంటే మొత్తం కింది వరకు వెళ్ళిపోతుంది అనమాట. ఓనే అంత లాంగ్ ఉందన్నమాట. ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది. ఎందుకు ఇవే ఎంచుకుంటున్నావు ఇప్పుడు అంటే కొంచెం ఫీడింగ్ కూడా ఉంటుంది కదా, కొంచెం నేను కూడా జాగ్రత్తగా చూసుకోవాలి కదా. ఓనేనా ఇద్దనైనా అందుకోసమని నేను ఈ డ్రెస్సెస్ అయితే ఎంచుకున్నా. కానీ ఇవన్నీ కొత్తవే అనమాట, నేను అస్సలు యూజ్ చేయలేదన్నమాట. ఎలా తీసుకున్నానో అదే అలానే పెట్టేసాను అనమాట.
ఇప్పుడు ఊరికి వెళ్ళాల్సి వస్తుంది. నాకు అసలు ఫుల్ స్లీవ్ అయితే అసలు నచ్చదనమాట. కానీ ఇప్పుడు ఈ సైడ్ ఓపెన్ కట్ ఉన్నాయి కాబట్టి ఇంకా దాంట్లో వేరే కొత్తగా న్యూ లాంచెస్ అయ్యాయి కాబట్టి డ్రెస్సెస్ అంటే అప్పుడే చాలా రోజులు అయ్యాయి, కానీ వన్ ఇయర్ అయిపోయాయి లాంచ్ అయిపోయాయి డ్రెస్సెస్. కానీ తప్పదు కదా అన్నట్టుగా. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది జస్ట్ ఒక టూ మంత్స్ అయిందంతే. మా అమ్మ వచ్చింటే ఇంకా ఇక్కడే నేనే ఫైవ్ హండ్రెడ్ ఇచ్చాను. ఈ బ్లాక్ మా అమ్మ తెచ్చింది, three three hundred fifty rupees ఇది బ్లాక్ డ్రెస్. ఓను ఇది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అనమాట. దీంట్లోకి ఒక ప్యాంట్ కూడా వచ్చింది అనమాట, చాలా బాగుందనమాట. ఇది కూడా అంతే, దీనికి ఎక్కువ కింద బార్డర్ లేదు కాబట్టి ఈజీగా నేను కొంచెం కట్ చేసి పైకి చేసేసుకోవచ్చు. డ్రెస్ అయితే చాలా బాగుంది, నిజంగా చాలా బాగా నచ్చింది అనమాట. నాకు కూడా వేసుకుంటే అసలు ఎంత బాగా కనిపిస్తుందో నాకు అలా ఉంటుంది అనమాట. ఈ డ్రెస్సెస్ తోడుగా ఇంకా కొన్ని డ్రెస్సెస్ అయితే నేను తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఊరికి వెళ్ళాల్సి వస్తే ఆ మాత్రం ఉంటుంది కదా, అందుకోసమని తీసేసుకున్నాను అనమాట. ఈ డ్రెస్సు ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట అలా ఊరికి తీసుకెళ్ళేటివి డ్రెస్సులు అనమాట. జ్యువెలరీ ఐటమ్ బాక్స్ ఇదే అనమాట, చూపిస్తానని చెప్పాం కదా. I mean with bangles కూడా ఇవైతే తీసుకున్నాను అనమాట. జస్ట్ ఇది ఒక పెద్ద ప్యాకెట్ ఉండింది స్టిక్కరు, నేనే ఆఫ్ చేసుకున్నా. ఎందుకంటే మళ్ళీ అక్కడికి వెళ్తే ఊరికే వేస్ట్ అయిపోతుంది, పెట్టుకోము ఏమి లేదు, అన్నీ వేస్ట్ అయిపోతుందని ఇలాంటివి అయితే బొట్టు బిళ్ళలు సగం అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఇది పప్పీస్, ఇది కూడా ఎక్కువే ఉన్నాయన్నమాట. ఒక హాఫ్ అప్పుడే యూజ్ చేసేసామన్నమాట, అందుకోసమే ఇక్కడ అవతల బాక్స్లో పట్టదని చెప్పేసి కట్ చేసాను అనమాట. ఇది వచ్చేసి చూసారా, మా బాబుకి ఊరికి వెళ్తే ఎటువంటి ఫ్రూట్స్ అలా వేసి వేసి వేయించి ఇవ్వడానికి ఇది ఒకటి తీసేసుకున్నా. అలానే ఒక స్మాల్ నైన్ పాలిష్, అలానే ఐలైనర్. మా పాపకి రెగ్యులర్గా స్టిక్కర్సే పెడుతుండాలి, ఎందుకు నాన్న స్టిక్కర్సే పెడుతుండాలి అన్నట్టుగా ఒకటి ఐలైనర్ ఒకటి నైన్ పాలిష్ అయితే తీసుకున్నా. పూలు పెట్టుకోవడానికి ఒక పిన్, తలకి పూలు పెట్టుకుంటాం కదా, అందుకోసమని ఒక ఒక పిన్స్ అయితే ఒక ఫుల్ సెట్టే తీసుకున్నా. బాగా స్టిఫ్గా ఉంటాయి అన్నమాట ఇవి. ఎవరైనా యూజ్ చేస్తుంటే చిన్న సుధా సుజాత పిన్నులు యూజ్ చేయడం కంటే ఇలాంటివి యూజ్ చేస్తే చాలా మంచిదని నా ఫీలింగ్ అనమాట. అలానే ఒకటి ఊడిపోయింది, దానిలోకి వేయాలి. ఇంకా జ్యువెలరీ ఇంకేం తీసుకోలేదు, ఇవే చూపిస్తున్నారు అని అనుకోవచ్చు, కానీ జ్యువెలరీ కూడా తీసేసుకున్నా కదా, అప్పుడే మీకు చెప్పలేదు ఇంతవరకు, కానీ ఇప్పుడు చెప్తున్నాను అనమాట. ఇదైతే తీసేసుకున్నాను అనమాట. స్మాల్ ఏంజల్ ఏంజల్ సెట్ అనమాట మా కూతురికి. చూసారా ఎలా ఉందో, ఇలా అయితే ఉంటుంది అనమాట ఇది. Small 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 beauty girl, small small pretty pretty girl అన్నట్లు ఇలా అయితే ఉంటుంది అనమాట. చిన్న తనకు ఒకటి హారము.
I like just నాకు ఒక హారం అనమాట. ఎలా ఉంది చెప్పాలి మీరే, ఎలా ఉంది? బాగుందా? ఇదైతే తీసేసుకున్నాను అనమాట. నేను మా అక్క ఎంచక్క చీరలు కట్టుకొని మంచిగా డిజైన్ రెడీ అవ్వాలి అని కోరుకుంటున్నా కాబట్టి తీసేసుకున్నాను. అలానే ఇది ఒక్కటి తీసుకున్నాను అనమాట హారం. అప్పుడే పెట్టుకొని చూపించా కదా మీకు కూడా. ఈ హారం అయితే తీసేసుకున్నాను. అలా జస్ట్ లైక్ శారీ వేసుకున్నప్పుడు సింపుల్గా ఉంటుందని చెప్పేసి. ఇంకా ఇది నా షార్ట్ హారం తెలుసు కదా, నల్ల హారం షార్ట్ది, ఇది ఒకటి తీసేసుకున్నాను అనమాట. ఇంకేంటి ఉంటాయి ఇంక నా బాక్స్లో ఏమి ఉండవు అనమాట. ఇది జస్ట్ సేఫ్టీ పిన్స్ అనమాట, ఓకేనా. ఇవన్నీ నేను తీసేసుకొని అయితే వెళ్తున్నాను అనమాట ఊరికి, ఓకేనా. మంచిగా నేను కూడా హ్యాపీగా వెళ్ళి రావాలని మనస్ఫూర్తిగా దీవించండి. రేపు ఒక్కరోజే నాకు ఉండేది, ఇంకా నెక్స్ట్ డే గోనా నెక్స్ట్ డే ఇంకా ఊరికి నేను కూడా బయలుదేరాలి కాబట్టి. అవును, ఇంకోటి చూపించాలి కదా, బ్యాంగిల్స్ చూపించాలి కదా, తప్పకుండా చూపిస్తా బ్యాంగిల్స్ కూడా, ఓకేనా. ఈ బాక్స్లో మొన్న బుక్ చేశాను నేను బ్యాంగిల్స్, చూపించాను కదా మీకు కూడా. ఇదో ఇట్లా ఇలాంటివి ఎటువైనా ఓపెన్ చేయాలంటే నాకు మరి కొంచెం కష్టం అయిపోతుంటుంది, అది నాకు తెలిసే ఉంటుంది కానీ తీయడానికి కొంచెం కష్టం అయిపోతుంటుంది అనమాట. నేను మొన్న బుక్ చేసినవి ఇవి ఒక్కటే అనుకుంటున్నారా? ఇందులో మా అమ్మాయి కూడా ఉన్నాయి అన్నమాట, చూపిస్తా అవి కూడా. తీసుకోనా తీసుకోరా, ఇద్దో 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 అయితే అలా పెట్టేశాను అనమాట, పట్టదు కదా అన్నట్టుగా. చూసారా, మా అమ్మాయి కూడా బ్యాంగిల్స్ ఉన్నాయన్నమాట ఇందులోనే, సేమ్ టు సేమ్. తనకు కూడా బ్యాంగిల్స్ ప్లెయిన్ బ్యాంగిల్స్ చేతి నిండా వేయాలనుకుంటున్నా. ఇక్కడ గ్యాప్ ఇడిసి చూపిస్తా గాజులు వేసుకునేటప్పుడు కూడా వీడియో క్లిప్, ఓకేనా. నేను కూడా సేమ్ యాజ్ it ఈస్గా, అంటే ఇక్కడ ఇంకా వేసుకెళ్ళను, మామూలు సైడ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా అవి వేసుకెళ్తా. అక్కడికి వెళ్ళిన తర్వాత పండగ రోజు కానీ అలా గాజులు వేసుకొని అయితే వేసుకోమ పడేసే వీడు మా దొంగ నా కొడుకు, ఓకేనా. ఇవ్వండి, ఇవైతే పట్టుకెళ్తున్నా నేను, ఓకేనా. మళ్ళీ ఇంకా ఏది చూపించలేదని అనుకోకండి, ఓకేనా. ఈ బాక్స్ అయితే రెడీ చేసి పెట్టుకొని అయితే ఊరికి వెళ్ళాలి అని జస్ట్ అలానే ఒక జడ కూడా తీసేసుకున్నాను కదా, చూసేయండి. ఇది కూడా ఏంటనిత నీ జడ సరిపోదా, మళ్ళీ ఇంత పెద్ద జడ తీసుకున్నారు అని అనుకోవచ్చు మీరు, కానీ చాలా పొడువు జడ, నా జడలోకి కంపేర్ చేసి ఇంకా పెద్ద పొడువు జడ చేయాలని నా ఆలోచన. మా అక్క అయితే మంచిగా హెయిర్ స్టైల్ వేస్తుంది అనమాట, అందుకోసమని మా అక్కతో హెయిర్ స్టైలింగ్ డిజైన్ వేయించుకుందామని తీసుకెళ్తున్నా, ఓకేనా. ఎలా అనిపించాయి టాప్లు అన్నీ మంచిగా ఉన్నాయి, ఆ బ్యాంగిల్స్ మొత్తం అన్నీ మొత్తం నీట్గా రెడీ సర్ది పెట్టి పెట్టుకున్నానా చెప్పండి, ఓకేనా. నాతో కూడా ఇద్దో మా వాడు చూడండి ఎలా చేస్తున్నాడు అనమాట. ఓకే ఓకే, అందరికీ బాయ్ బాయ్. మా బుడ్డోడు కూడా హాయ్ చెప్తున్నాడు, హాయ్ చెప్పు నాన్న, Hi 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 hi. Okay okay, అందరికీ బాయ్, ఓకేనా అండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో తప్పకుండా డ్రెస్సెస్ డ్రెస్ అయితే రెండు డ్రెస్సులు కుట్టామనుకో నన్ను మాట్లాడిస్తాలే. అందరికీ bye bye. Okay okay, thank you for watching. ఇలానే మంచిగా సబ్స్క్రైబ్ చేస్తుండండి, ఓకేనా. Bye friends.